గాజులరామారం కాల్పుల కేసులో దర్యాప్తు కొనసాగుతోంది. కాల్పులు జరిపిన పిస్టల్ బీహార్ నుంచి కొనుగోలు చేసినట్లు గుర్తించారు. పరారీలో ఉన్న ప్రధాన నిందితుడు నరేష్ కోసం జీడిమెట్ల పోలీసులు గాలిస్తున్నారు. గాజులరామారం కాల్పుల కేసులో దర్యాప్తు కొనసాగుతోంది. కాల్పులు జరిపిన పిస్టల్ బీహార్ నుంచి కొనుగోలు చేసినట్లు గుర్తించారు. పరారీలో ఉన్న ప్రధాన నిందితుడు నరేష్ కోసం జీడిమెట్ల పోలీసులు గాలిస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి నాగార్జున అడిగి తెలుసుకుందాం. నాగార్జున, చెప్పండి, గాజులరామారం కాల్పుల కేసులో పోలీసుల దర్యాప్తు వివరాలేంటి?
ఆ కలకలం సృష్టించినటువంటి జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని గాజు రామారంలో కాల్పుల ఘటనకు సంబంధించి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటి వరకు ఆ ఈ కేసులో ప్రధాన నిందితుడు పరారీలోనే ఉన్నారు. అయితే అతనికి బదులుగా తానే కాల్పులు జరిపినట్టుగా అతని అనుచరుడు శివ పోలీసుల ముందుకు తుపాకీతో సహా వచ్చి లొంగిపోయినట్లుగా మనకి సమాచారం అందుతుంది. దీని మీద కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఆ సీసీటీవీ ఫుటేజ్ మనకి ఏదైతే కనిపిస్తుందో ఆ సీసీటీవీ ఫుటేజ్ లో స్పష్టంగా కాల్పులు జరిపినటువంటి వ్యక్తి నరేష్ అని ఆ పోలీసులు గుర్తించారు. అయితే శివ వచ్చి పోలీస్ స్టేషన్ లో లొంగిపోయిన అతన్ని అదుపులో తీసుకొని విచారిస్తున్నారు. అతను ఎక్కడికి వెళ్లారనే అంశాన్ని కూడా పరిశీలిస్తున్నారు. అయితే ఈ నెల ఇరవై ఏడవ తేదీన రాత్రి గాజులరామారం పరిధిలో ఉన్నటువంటి ఆ ఎల్ఎన్ బార్ సమీపంలో ముగ్గురు మహిళలను ఎక్కించుకొని వారు ఒక ఇద్దరు అజయ్, అజయ్తో పాటు మరొక ఆ, గౌతమ్ అనేటువంటి ఇద్దరు వ్యక్తులు కూడా మహిళని ఎక్కించుకుని ద్విచక్ర వాహనంపై వెళ్తున్నారు. అదే సమయంలో ఎలెన్ బార్ సమీపంలో వాళ్ళ బైక్ లో పె- పెట్రోల్ అయిపోవడం, సమీపంలో బార్ ఉంటుంటే అక్కడ నిలిపి ఉన్నటువంటి ఆ ద్విచక్ర వాహనాల్లోంచి పెట్రోల్ తీసుకుని వాళ్ళు ఆ తమ వాహనంలో పోసుకుందామని అనుకున్నారు. అయితే పెట్రోల్ దొంగిలించే సమయంలో బార్ సిబ్బంది చూడడం, వాళ్ళు వచ్చి నిలదీయడంతో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. ఒక దశలో ఇద్దరి మధ్య ఆ ఇద్దరు దాడి చేసుకున్నటువంటి వరకు వచ్చింది. ఇదే సమయంలో సదరు మహిళ ఏదైతే ఉందో అతను ఆమెకు పరిచయం ఉన్నటువంటి నరేష్ ని అక్కడికి ఫోన్ చేసి పిలిపించడం, అతను ఆ, తుపాకీ తీసుకుని వచ్చి వాళ్ళ బార్ వారిపై గాల్లోకి రెండు కాల్పులు, బారు యజమానులు ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి ప్రతినిధులు క్యాషియర్లపై దాడి చేయడం, ఈ దాడి చేసిన తర్వాత వెంటనే అక్కడ తుపాకీ చూడడంతో భయంతో అక్కడ ఉన్నటువంటి బార్ సిబ్బంది కూడా అక్కడి నుంచి పరారయ్యారు. ఈ ఘటనలో ఎలాంటి గాయం కాలేదు, కానీ ఈ కాల్పుల ఘటనతో ఒక్కసారిగా స్థానికులంతా భయభ్రాంతులకు గురయ్యారు. ఆ ఈ ఘటన ఇరవై ఏడవ తేదీన అర్ధరాత్రి జరిగింది. దీనిపైన కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే బార్ యజమానులు తమపై బార్ యజమానులు ముందుగా పోలీసులకు ఫిర్యాదు చేశారు. తమపై దాడి చేయడానికి ఆ వ్యక్తులు వచ్చారు. సీసీటీవీ ఫుటేజ్ కూడా పోలీసులు అందజేశారు. అయితే మొదట ఈ తుపాకీ వ్యవహారం బయటికి రాలేదు. దాడి చేసిన సమయంలో ఎవరైతే ఉన్నారో ఈ ద్విచక్ర వాహనంపై ఉన్న వాళ్ళు కూడా భారీ యజమానులు తమపై కూడా దాడి చేశారని చెప్పేసి ఇద్దరు ఇరు పక్షాలు కంప్లైంట్ చేశారు. విచారణ సమయంలో ఈ కాల్పుల విషయం భారీ యజమానులు స్పష్టంగా తెలియజేయడంతో ఆ ఈ కాల్పులు జరిపినటువంటి వ్యక్తిపై దర్యాప్తు కొనసాగిస్తారు. అయితే అతను ఆ, తను అనుచరుని పంపించి తుపాకీతోటి శివ శివ అనేటువంటి వ్యక్తిని పంపించి జీడిమెట్ల పోలీస్ స్టేషన్ లో లొంగిపోమ్మని చెప్పినట్టుగా తెలుస్తోంది. ఇది ఎవరైతే ప్రధాన నిందితులు ఉన్నారో అతను కుత్బుల్లాపూర్ లో ఒక బీఆర్ఎస్ నేత అటువంటి కీలక నేత ఉన్నారు. అతనికి అనుచరుడిగా ఉన్నట్టు తెలుస్తుంది. గతంలో అతనిపై కూడా ఇలాంటి కాల్పులకు సంబంధించిన ఆరోపణలు ఉన్నాయి. ఓ కేసు సంబంధించి ఆ ఈ దర్యాప్తు కొనసాగుతున్న సమయంలో ఇటువంటి ఘటన జరగడంతో ఒకసారిగా ఉలిక్కిపడ్డారు. ఆ గన్ని బీహార్ నుంచి కొనుగోలు చేసినట్లుగా నరేష్ కొనుగోలు చేశారు. ఒక సెటిల్మెంట్ కేసుని చేసేందుకు ఆ గనుని బీహార్ నుంచి కొనుగోలు చేసినట్లుగా పోలీసులు గుర్తించారు. ఘటనపై ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతుంది. సీసీటీవీ ఫుటేజ్ లో స్పష్టంగా నరేష్ కాల్పులు జరిపినటువంటి వ్యక్తిగా పోలీసులు గుర్తించారు. అతని కోసం పలు బృందాలు ప్రస్తుతం గాలిస్తున్నాయి. జీడిమెట్ల పోలీసులు నాలుగు బృందాలను పంపించి అతని కోసం గాలింపు చర్యలు చేపడుతున్నారు. నయోమి.
ధన్యవాదాలు నాగార్జున.